నేను సామాజిక అంటే సామాన్య మధ్య తరగతికి చెందిన అంటున్నాడు ఈ మధ్య ఆయన. 2000 కోట్ల ఆస్తులున్న మీరు సామాన్య మధ్య తరగతికి చెందినోళ్ళా? ఇన్ని లగ్జరీ కారుల్లో తిరిగి మీరు సామాన్య మధ్యతరగతికి చెందినోళ్ళా? ఎవరి చెవిలో పూలు పెడతారండి మీరు? కళ్యాణ్ గారు ఎవరి చెవిలో పూలు పెడతారు? ఏంటి అన్యాయం? ఏంటి అన్యాయం? ఏమనంటే ఈ మధ్య బాగా ఊగుతున్నారే, దేనికంత పూనకం? మీ భాష మీ ఊగుడు చూసే కదా 2014లో మనల్ని అందరినీ చెప్పు తీసుకొట్టారు, ఓడిపోయాం. మీ భాష నచ్చక, మీ ప్రవర్తన నచ్చకే కదా ఆ రోజు ప్రజలు చెప్పు తీసుకొట్టారు మనల్ని, ఓడిపోయాం. మళ్ళీ ఆ ఊగుడేంటి, ఆ భాష ఏంటి? పసుపు గంజాయి ఏమైనా బాగా ఎక్కిందండి మీకు మెదడికి? పసుపు గంజాయి ఏమైనా బాగా ఎక్కిందా? ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఒకళ్ళని మనం విమర్శలో మాట్లాడేటప్పుడు మీరు కూడా మంచి పద్ధతిని అవలంబించాలి కదా. పూనకం దేనికి? మీకు నిజంగా అంత పౌరుషం ఉంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశాడు, దమ్ముంటే నా మీద పోటీ చేయి, నిన్ను ఓడిస్తా అన్నాడు. మీరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారే సవాళ్ళని ఎందుకు స్వీకరించలా? దీనికి సమాధానం చెప్పండి. మరి వేరే మహిళలు మీకు చెయ్యేస్తే, మా నాయకులు మీకు చెయ్యేస్తే అన్నావు కదా, ఎందుకు సవాల్ స్వీకరించలా? ఎందుకు తోక ముడిచావు? చెప్పు దీనికి సమాధానం. ఏమనుంటే పిఠాపురంలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డ, మీరు చెప్పిన పదమే పెద్దక్క వంగ గీత గారి మీద ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. ఏమన్నా 1,00,000 మెజార్టీ వస్తుందన్న ఛాలెంజ్ చేయి, నీకు 1,00,000 మెజార్టీ వస్తా ఓడిపోతావు, ఛాలెంజ్ చేయి చూద్దాం, చెయ్యి. పిఠాపురంలో నాకు 1,00,000 మెజార్టీ వస్తుంది, ఛాలెంజ్ చేయి చూద్దాం. ఏంటి అన్నీ? ఏంటి అన్నీ? నేను అనుకున్నా పవన్ కళ్యాణ్ గారు మార్పు కోసం వచ్చారు, కొత్త తరాన్ని ప్రోత్సహిస్తారని ఉద్యమాల్లో ఉండేటువంటి నేను, ఉద్యమకారుని అయినటువంటి నేను, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మార్పు తెస్తాడని నేను కూడా ఒళ్ళు బలిసి కొవ్వెక్కి నేను కూడా ఉద్యమకారులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారిని, ముద్రగడ పద్మనాభం గారిని కూడా విమర్శలు చేశా. నీలాంటి పనికిమాలినాడు కోసం, నీలాంటి ప్యాకేజీ స్టార్ కోసం, నీలాంటి పొలిటికల్ 420 కోసం ఉద్యమకారులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారిని, ముద్రవార పద్మనాభం గారిని విమర్శలు చేశా. ఈ రోజున వాళ్ళ పాదాలకి నమస్కారం చేసి బహిరంగంగా నన్ను క్షమించాలని నేనైతే ప్రార్థిస్తున్నా. రాజకీయాల్లో నీలాంటి వ్యక్తులు చీడపురిగే. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఎప్పటికీ చీడపురిగే. ఇతని వల్ల పెను ప్రమాదమే పొంచుంది. కాపు సామాజిక వర్గం, యువత, బీసీలందరూ కళ్ళు తెరవకపోతే మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ఈ ఒక్కసారికి మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ మాటలను విశ్వసించద్దు. ఇన్ని ఉదాహరణలు చెప్పా, విశ్వసించద్దు, కూటమికి ఓటేయద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, మన జీవితాలు బాగుపడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు. ఆఖరికి ఇవాళ పశ్చిమ నియోజకవర్గం వస్తున్నారు కదా, చెప్పండి, ఇద్దరు ప్రధాన నాయకులు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరి సీటు తీసేశారు? పోతిన మహేష్ అనే ఒక బీసీ సామాజిక వర్గం నగరానికి చెందిన నా సీటు తీసేశారు. ఎవరికి ఇచ్చారు పోనీ మీరు? వేల కోట్ల రూపాయలు బ్యాంకులను దోచేసిన పెత్తందారులకి నిజమైనటువంటి నిదర్శనమైన సుజనా చౌదరి గారికి ఇచ్చారు. సుజనా చౌదరి గారికి ఇచ్చారు. అంటే మాలాంటి బీసీల కడుపు కొట్టి మనల్ని బలి పశువులు చేసి సుజనా చౌదరి లాంటి పెత్తందారులకి ఇచ్చిందే కాక ఈరోజు ప్రచారానికి వస్తారా? మీ అమ్మగారిని తిట్టారని చెప్పారు కదా సుజనా చౌదరి గారి గురించి. ఇవాళ మీ అమ్మగారిని తిట్టిన అటువంటి వ్యక్తిని గెలిపించమని చెప్పడానికి ప్రచారానికి వస్తారా? పశ్చిమ నియోజకవర్గంలో janasena పార్టీ లేదు, గాజు గ్లాస్ సింబలే లేదు. మీకోసం పనిచేసి ఎంతో మందితో గొడవలు పెట్టుకొని ఎన్నో ఆస్తులు పోగొట్టుకున్న పోతిన మహేష్ లాంటి కొత్త తరం రాజకీయ నాయకుడు, బీసీ వర్గానికి చెందిన రాజకీయ నాయకుడు కూడా లేరే. ఎవరి కోసం నీ ప్రచారం?
ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిజమైంది. మీరేమో పెత్తందారుల పక్షాన, జగన్మోహన్ రెడ్డి గారేమో పేదలు సామాన్యుల పక్షానని ఇంతకన్నా నిదర్శనం ఏమైనా కావాలా? ఇంతకన్నా నిదర్శనం ఏమైనా కావాలా? సమాధానం చెప్పండి. ఇంకొక పెద్ద విషయం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారికి యాదృచ్ఛికం ఇంకోటి తెలవదు. నా పాత కార్యాలయం దగ్గరే ఇవాళ సభ పెట్టుకుంటున్నారు వాళ్ళు కూడా. నేనే కేరఫ్ అడ్రస్ అయ్యా మళ్ళీ మీకు. గణపతిరావు రోడ్లో నేను పాత కార్యం మధ్య కార్యాలయం నడిపి అక్కడ కూడా 5 ఏళ్ల పాటు అక్కడే ఈరోజు సభ పెట్టుకుంటున్నారు. మళ్ళీ పోతిన మహేష్ పాత కార్యాలయమే ఈ రోజున కేర్ ఆఫ్ అడ్రస్ పవన్ కళ్యాణ్కి పశ్చిమ నియోజకవర్గంలో. పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడైనా నా మార్కే ఉంటుంది, నా మార్కే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. కానీ నీలాంటి రాజకీయ నాయకుడు రాజకీయ వ్యవస్థకే ఒక మలినం, ఒక చల. నీలాంటి వాళ్ళు రాజకీయాలకి పనికిరారు. మీ మోసాలు ప్రజలు గ్రహించారు. తప్పనిసరిగా మీకు ఓటుతో బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తానా. ఖచ్చితంగా నేను ఈ వ్యవహారాలన్నిటి మీద కూడా సిఐడికి కంప్లైంట్ చేస్తా, ఇన్కమ్ ట్యాక్స్ కంప్లైంట్ చేస్తా. టీజీ విశ్వప్రసాద్ వ్యవహారాలన్నిటి మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్, అదేవిధంగా సిబిఐ అధికారులు కూడా దర్యాప్తు చేసేలాగా ఫిర్యాదులు చేస్తారని కూడా తెలియజేస్తా ఉన్నా. 15కు పైగా డివిజన్లలో డివిజన్ అధ్యక్షులు, సమన్వయకర్తలు, క్యాడర్ మాతోనే ఉన్నారు. అందుకనే పశ్చిమ నియోజకవర్గ ప్రచారంలో ఎక్కడా janasena పార్టీ మార్కు కనపడలా. వాళ్ళని కూడా మీరు చూశారు. రోజుకి 800 రూపాయలు డబ్బులు, 200 రూపాయలు టీకి, 200 రూపాయలు టిఫిన్కి, భోజనానికి డబ్బులు ఇచ్చి జెండా కూలీలుగా తిప్పుతున్నారు. వాళ్ళని జెండా కూలీలుగా తిప్పుతున్నారు. వాళ్ళని పురుగుల కన్నా హీనంగా చూస్తున్న మాట నిజం. క్యాడర్ మొత్తం కూడా నాతోనే ప్రయాణం చేస్తున్నారు.